Latest updates ఎప్పటికప్పుడు పొందడానికి Big TV WhatsApp channel follow అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.
ఈరోజు haridra దీపాన్ని వెలిగించుకోవాలి. ఏమిటండి haridra దీపం? మీరు గమనించండి, చాలా గృహాలలో దీపారాధన చెయ్యాలి అని అంటే ఉదయం 9 10 అయిపోతూ ఉంటుంది. చాలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. వేకువజామున దీపారాధన చేసేటువంటి గృహాలలో భార్యాభర్తల్లో ఎప్పుడూ తగాదాలు రావు. కానీ దీపారాధన చెయ్యవలసిందెవరు? యజమాని. ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే చెయ్యాలి. అందుకని ఇక్కడ haridra దీపంలో ఒక విశేషం ఉంది. haridra దీపంలో విశేషంలో కార్తీక మాసంలో సాక్షాత్తు పార్వతీ స్వరూపానికి వెలిగించేటువంటి దీపం. మరి ఈ దీపం గృహంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు అన్నీ సిద్ధం చేసి వారి ఇంటి యజమానితోటి ఈ దీపాన్ని వెలిగించగలగాలి. అంటే సాయంకాలం పూట మీరు నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి దేవాలయాన్ని దర్శనం చేసుకొని ఆ తరువాత శివాలయ దర్శనం చేసి ఆ శివాలయ ప్రాంగణములో ధ్వజుడు దగ్గర అంత హరిద్రాన్ని అంటే పసుపును వేసి ఆ పసుపు ముద్ద పైన 2 ప్రమిదలు ఉంచి దానిలో ఆవు నేతిని వేసి 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేసి దీపాన్ని ఇంటి యజమాని చేత వెలిగించేలా చేయండి. అలా చేసిన దీపం వంక చూస్తూ ఇద్దరూ కూడా రెండు చేతులు దగ్గరకు జోడించి నమస్కారం చేసుకొని ఓం హం హం శివాయ నమః, ఓం హం హం శివాయ నమః ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించి దీపానికి నమస్కారం చేసుకున్నట్టయితే కార్తీక మాసంలో ఆ శివానుగ్రహం సంపూర్ణంగా పొంది ఆ కుటుంబంలో భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్య పోతాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆ శివానుగ్రహం కోసం చాలా చక్కగా ఈ haridra దీపాన్ని వెలిగించండి, శివానుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం, నమస్కారం.
For more videos like this, subscribe Big TV channel.